సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలంలో ఉన్న సెయింట్ జూడ్స్ మానసిక దివ్యాంగుల కేంద్రంలో గురువారం సర్వేపల్లి జనసేన పార్టీ ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధులు అల్లూరి సీతారామరాజు గారి, ఆంధ్ర టైగర్ బెజవాడ బొబ్బిలి వంగవీటి మోహన్ రంగ గారి జయంతులు, మహానటి సావిత్రి గారి వర్ధంతి సందర్భంగా కేక్ కట్ చేసి చిన్నారులకు బిస్కెట్స్, పండ్లు పంపిణీ చేసిన సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన్నెం దొర విప్లవ వీరుడు బ్రిటిష్ వారిని తరిమి కొట్టడంలో ప్రధాన పాత్ర పోషించిన ధీరుడు అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా ఆ మహనీయుని భారతీయులుగా మనం స్మరించుకోవాలని, ఆయన అడుగుజాడల్లో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. అదేవిధంగా ఆంధ్ర టైగర్ బెజవాడ బొబ్బిలి పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసి ఆమరణ నిరాహార దీక్ష చేసి అవినీతి రాజకీయ నాయకులు గుండాల చేతులలో దీక్షలో వంగవీటి మోహన్ రంగా గారు ప్రాణాలు కోల్పోయారన్నారు. ఆయన అడుగుజాడల్లో మేమంతా కూడా నడుస్తామని, పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటామని, అదేవిధంగా మహానటి సావిత్రి గారు నటనలోనే కాకుండా సేవా దృక్పథం పది మందిని ఆదుకోవడంలో విముఖలేని చేయి లాంటిదని, ఆ మహాతల్లి సావిత్రి గారు ప్రపంచ యుద్ధంలో దేశ ఆర్థిక పరిస్థితి చిన్నబోయి చిన్నాభిన్నమైపోయి ఆనాటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారికి నిలువు దోపిడీ ఇచ్చి సైనికులకి ఆమె వంతు సహాయాన్ని అందించిన గొప్ప మహిళా మూర్తి అని ప్రశంసించారు.
నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఈరోజు ఒక మహత్తరమైనటువంటి గొప్ప రోజు కాబట్టి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో సెయింట్ జోసెఫ్ స్కూల్ నందు ఏదైతే అందులు పాప మానసికమైనటువంటి వికలాంగులు, వాళ్ళకి ఎటువంటి కల్మషం లేదు, అటువంటి వాళ్ళ మధ్యలో ఈరోజు ఏదైతే అల్లూరి సీతారామరాజు గారు నూట ఇరవై ఏడవ జయంతి, మన్యం వీరుడు, బ్రిటిష్ వారిని ఆనాడు తరిమి కొట్టడంలో ఆయన పాత్ర అమోఘమైనది. ఆయన యొక్క ఆయుధం విల్లుతోనే వాళ్ళని గడగడలాడించినటువంటి మహనీయ మూర్తి. అటువంటి వాళ్ళని మనం తలుచుకోవడం అంటే చిన్న విషయం కాదు. మరి ఆ మహనీయ మూర్తి యొక్క ఆశయాలలో మేమందరం కూడా నడుచుకుంటామని చెప్పి ఈరోజు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆంధ్ర టైగర్ వంగవీటి మోహన రంగ మోహన రంగా గారంటే పేద బడుగు బలహీన వర్గాల కోసం బెజవాడలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే ఈ అవినీతి అక్రమ రాజకీయ నాయకులు ఈయన ఎదిగిపోతే మేము దోచుకోలేమనేటువంటి ఆలోచనతో వంద మంది ఒంటరిగా దీక్షలో ఉంటే మూకముడిన బాంబుల దాడి చేసి ఆ అతనిని వంద మీటర్ల వరకు పోరాటం చేసి ఆ పోరాటంలో వీరణ మరణం పొందినటువంటి వ్యక్తి మరి వందల సంఖ్యలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఎన్నో విగ్రహాల నిర్మి నిర్మాణం చేసి ఆయన ఆశయ సాధనలో మేమంతా కూడా పోరాట ప్రతిమతో అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం. ఆ మహనీయ మూర్తి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు వారికి కూడా మేము తలుచుకుంటూ డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఆయనకి పాదాభివందనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మహానటి సావిత్రి, ఆ తల్లి దాన ధర్మాలలో ఎముక లేని చేయి లాంటిది. మరి ఆవిడ సినీ రంగమే కాదు, ఎవరు ఏ కష్టం వచ్చినా సరే ఆమె గడప దొక్కితే ఉన్న దాంట్లోనే అందరికీ దాన ధర్మాలు చేస్తూ పోయేటువంటి పరిస్థితి. ఆ మహాతల్లి ఏదైతే దేశంలో ప్రపంచ యుద్ధంలో ఆనాటి